Kothagudem జిల్లా కొత్తగూడెంలో పీఆర్టీయూ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని, పెండింగ్లో ఉన్నటువంటి డీఏలను వెంటనే ఇవ్వాలి, అలాగే సీపీఎస్ను రద్దు చేయాలని కోరుతూ ర్యాలీ నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల రీత్యా ఉపాధ్యాయ ఉద్యోగులు ఇల్లు కట్టుకుంటే ఇంటిపై హక్కులు లేని కారణంగా బ్యాంకులు లోను ఇవ్వని పరిస్థితి ఉందంటున్నారు. ఇంటిపైన హక్కు పత్రాలు లేకపోవడం వల్ల జీవితాంతం ఉద్యోగం చేసి ఇంటిని కూడా నోచుకోలేని దుస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఇక్కడ ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రభుత్వ ధరకే ఇళ్ల స్థలాలు కేటాయించి పెండింగ్లో ఉన్న 4 డీఏలను రిలీజ్ చేసి సత్వరమే పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేసి పీఆర్సీని ప్రకటించాలని వారంతా డిమాండ్ చేశారు.
ఉపాధ్యాయుల ఉద్యోగులకి ఇళ్ల ప్లాట్ ఇల్లు కట్టుకుంటే హక్కులు లేని కారణంగా బ్యాంకు లోన్లు లేకపోవటము, ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ రాకపోవటము, ఇంటి మీద హక్కు పత్రాలు లేకపోవటం వల్ల జీవితాంతం ఇక్కడ ఉద్యోగం చేసి ఇంటిని కూడా నేర్చుకోలేకపోతున్నాము. కాబట్టి ప్రభుత్వమే తప్పనిసరిగా ఇక్కడున్న ఉపాధ్యాయ ఉద్యోగులకి ప్రభుత్వ ధరకి ఇళ్ల ప్లాట్ను కేటాయించాలని, అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా 4 డిఏలు పెండింగ్ లో ఉన్నాయి, డిఏలను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి, పిఆర్సీ కమిటీని వెంటనే నియమించి పిఆర్సీని వెంటనే ప్రకటించాలని చెప్పి, సిపిఎస్ను రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా సింగరేణి సిఆర్టీ, ఐటీడీఏ విభాగంలో పనిచేసే సిఆర్టీ మిగతా అన్ని సమస్యలు పరిష్కరించాలని ఇవాళ కొత్తగూడెం రైల్వే స్టేషన్ నుండి విద్యానగర్లో రామా ఫంక్షన్ హాల్ వరకు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన చేస్తున్నాము.